YSRCP కేంద్ర కార్యాలయంలో YSRCP అధినేత వైఎస్ జగన్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి భారీ కేక్ కట్ చేసి వైఎస్ జగన్ కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ వేడుకలకు ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, విజయవాడ మేయర్ భాగ్యలక్ష్మి, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్, మురుగుడు హనుమంతరావు, కల్పలతారెడ్డి, దొంతిరెడ్డి వేమారెడ్డి, గౌతమ్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంక్షేమం అంటే మాటలు కాదు, చేతల్లో చేసి చూపించిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, 2019 నుంచి 2024 వరకు ముఖ్యమంత్రిగా ఆయన అందించిన పాలన దేశ రాజకీయాల్లో ఒక ప్రత్యేక అధ్యాయంగా నిలిచిందన్నారు. అధికారం ప్రజలపై ఆధిపత్యం చలాయించడానికి కాదని, ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడానికి అన్న భావనతో వైఎస్ జగన్ 5 ఏళ్ల పాలన సాగిందని గుర్తు చేశారు.
భారతదేశానికే కూడా ఎందుకంటున్నానంటే, మన కుటుంబంలో ఒక వ్యక్తి పుట్టినరోజు అయితే ఒక మంచి మనిషిగా, అలాగే ఆ కుటుంబానికి సంబంధించిన సంక్షేమ సారథిగానో, తర్వాత భవిష్యత్తులో కుటుంబాన్ని పెద్దది చేసి దాని భవిష్యత్తుకు అండగా నిలబడే రకంగా ఎదగాలని కోరుకుంటూ ఆకాంక్షిస్తాం. దానికి అవసరమైన ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటాం. ఒక నాయకుడైతే ఆ నాయకుడు ప్రభావం ఎంత ఉంటుందో అంత ఇదిగా ఆయన ప్రభ వెలగాలని, ఆయనకు సంబంధించిన ఆయన భవిష్యత్తు అంత దేదీప్యమానంగా ఉండాలని కోరుకుంటాం. అదే ఒక మహానాయకుడైతే, జనం తలరాతలు మార్చే నాయకుడైతే ఆయన కలకాలం కుదిరితే 1000 ఏళ్ల పాటు ఆయనే ఉండాలని కూడా కోరుకుంటాం. ఎందుకంటే మానవ జాతి శతాబ్దాలు సహస్రాబ్దాలు అంటే 1000 ఏళ్లలో వేల ఏళ్లలో నడుస్తున్నప్పుడు అంచెలంచెలుగా మహానాయకులు పుట్టుకొస్తారు. ఆ నాయకులు పుట్టుకొచ్చినట్టు ఎలా తెలుస్తుంది అంటే వాళ్ళ చర్యల ద్వారా, వాటి ప్రభావం ద్వారా తెలుస్తుంది. అట్లా నిలబడిపోయిన వాళ్ళే చరిత్రలో, అలాగే పురాణ పురుషులుగా నిలబడిపోయిన వాళ్ళే మనం ఈ రోజుకు తలుచుకుంటూ ఉంటాం. మనకు తెలిసిన భారతదేశ చరిత్రలో అయితే మహాత్మా గాంధీ గారిని, అంబేద్కర్ గారిని, పూలే గారిని, ఇంకా వందల కొద్ది స్వాతంత్ర సమరంలో దేశవ్యాప్తంగా దేశాన్ని లీడ్ చేసిన నాయకులను అనుకుంటాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజకీయాలు నడపడమే కాకుండా దేశాన్ని, భవిష్యత్తును ఒక మంచి దిశగా నడిపే రకంగా, కలకాలం నిలబడే రకంగా నడిపిన నాయకులు వాళ్ళని తలుచుకుంటుంటాం. సమకాలీన చరిత్రలో మనం వస్తే ఈ రోజుకి ఇది మనకు, మనం ఉన్నాం కాబట్టి, మన కళ్ళ ముందు కనపడేవాళ్ళు కాబట్టి మనకు తెలియకపోవచ్చు. ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు అయిన తర్వాత వెనక్కు తిరిగి చూస్తే ఆ రోజు అట్లా లేకపోతే ఈ రోజు ఇట్లా ఉండేదే అని అనిపిస్తుంది. అప్పుడు విలువ తెలుస్తుంది మనకు. కొంతమంది వాళ్ళు ఉండగానే తెలుస్తుంది విలువ. అలాంటి వాళ్ళల్లో అరుదుగా కనపడే వాళ్ళల్లో రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒకరైతే, ఈరోజు మనం అడుగులో అడుగు వేస్తున్న, మనం ఎవరితో అయితే కలిసి అడుగు వేస్తున్నామో ఆ నాయకుడు అలాంటి మహానేత కావడం అనేది, మన జననేత జగన్మోహన్ రెడ్డి గారు కావడం అనేది మన అదృష్టంగా మనం భావించాలి. నేను ఎందుకంటున్నానంటే, ఏ పార్టీ మనది రాజకీయ పార్టీ, రాజకీయ పార్టీ అయినాక ఖచ్చితంగా ఎవరి రాజకీయ పార్టీ వాళ్ళ నాయకులను వాళ్ళు పొగుడుకుంటారు. కానీ తల ఎగరేసి సగర్వంగా పొగుడుకోగలిగిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు. మనమేదో మన నాయకుడు కాబట్టి పొగడమో, ఈయన నమ్ముకుంటే 4 సీట్లు వస్తాయో 4 పదవులు వస్తాయో కాదు. ఎందుకంటే ఈరోజు లేవు. బహుశా ఇంత ఎన్నికల పరంగా ఇంత అన్యాయమైన దాంట్లో అంత ఉవ్వెత్తున హిమాలయాలంత ఎత్తుకుపోయి ఇంత అట్టడుక్కు మళ్ళీపోయి కూడా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామంటే ఒకే ఒక కారణం ఏదంటే, ఆయన 5 ఏళ్లలో 5 దశాబ్దాల్లో జరగాల్సిన దాన్ని చూపించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రాన్ని ఒకేసారి అన్ని రంగాల్లో సరైన ప్రణాళిక చేస్తే నిజమైన అభివృద్ధి అంటే ప్రజల అభివృద్ధి, ప్రజల అభ్యుదయం, అన్ని వర్గాల ప్రజలు, వాళ్ళ ఆదాయాలు పెరగడం, వాళ్ళ తలరాతలు వాళ్ళు రాసుకునేట్టు చూడగలగడం, ఇది ప్రణాళికాబద్ధంగా జరగడం. ఏముంది, అప్పులు చేసేసి లక్షల కోట్లు తెచ్చి పనిచైనా చేయొచ్చు, కాలా అట్లా చేయలా. 5 ఏళ్లలోనే మనందరికీ తెలుసు, రోజు మనం తలుచుకుంటూనే ఉంటాం. పేద పిల్లలే కాదు, దిగువ మధ్య తరగతి వాళ్ళు కాదు, మధ్య తరగతి వాళ్ళు కాదు, ఎవరైనా సరే మేము ఏపీ నుంచి వచ్చాం, మాకు మంచి ప్రభుత్వం ఉంది, మంచి పాలకుడు ఉన్నాడు అని చెప్పుకోగలిగిన ప్రభుత్వం 19-24 మధ్య మనం ఇచ్చామా లేదా అంటే ఇచ్చాము, 100కు 100% అని చెప్పుకొని సగర్వంగా చెప్పుకోగలిగిన పరిస్థితులు మనం ఈరోజు ఉన్నాం కాబట్టే 24లో ఇంత ఇదిగా పడిన ఎన్నికల్లో పడిన తర్వాత కూడా ఈ ఏడాది ఏడాదిన్నరలోనే ఎన్నికల్లో ఓడిపోయిన వారం తర్వాత మొదలుపెట్టి ఎక్కడ ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం తప్పులు చేసిన నిలదీయగలుగుతున్నాం. లక్షలాది మంది రోడ్ల మీదకి వస్తున్నారు. నాయకుడు మన ముందుండే నడుపుతున్నాడు, ఎక్కడా వెనకడుగు వేయట్లేదు. ఎందుకంటే ఎన్నికలే పరమావధి కాదు, ఎన్నికలు ఒక పార్ట్ మాత్రమే. నిజమైన రాజకీయ పార్టీ, ప్రజల పక్షాన ఉండే పార్టీ దేనికైనా ఎన్నికలు ఒక పరీక్షలు లాంటివి వస్తుంటాయి. అవే గీటురాయి, అది లేకపోతే దుకాణం బంద్ చేయాలని కాదు. చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, చేసుకుంటూ పోతున్నారు కూడా. అంటే దానికోసం ఏదైనా ఎంత దిగజారి అయినా సరే ఎన్నికల్లో ఎట్టో ఒకటి నెగ్గాలనుకునే రాజకీయ పార్టీలు ఉన్నాయి, అదే రాజకీయం అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది అలాంటి కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల అజెండానే మన అజెండా. ప్రజలకు సంబంధించిన ఆకాంక్షలు నెరవేర్చడము, వాళ్లతో అడుగులు అడుగు వేయడం, వాళ్ళ సమస్యలను తీర్చడము, వాళ్ళ పక్షాన ఆలోచించడం. ప్రతి కుటుంబం కూడా నా కుటుంబం లాంటిదే, నా కుటుంబం ఎట్లా బాగుండాలనుకుంటానో వాళ్ళు అలాగే ఉండాలనుకోవాలి. అందుకోసం ప్రణాళికాబద్ధంగా వాళ్ళకు వాళ్ళకు హెల్ప్ చేయాలి. వాళ్ళంతటా వాళ్ళ తలరాత మార్చుకునే రకంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అనుకుంటున్నారో దానికి అనుగుణంగా ఈ పార్టీని అతి తక్కువ కాలంలోనే తీర్చిదిద్దారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందుకే ఇది ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీగా ఎన్నికల్లో జయాపజయాలతో సంబంధం లేకుండా ప్రజల పక్షాన్ని నిలబడింది. మనందరం నిలబడాం. లక్షలాది మంది కార్యకర్తలు అదే క్రమశిక్షణతో నిన్నటికి నిన్న జరిగిన మన ప్రజా ఉద్యమాన్ని కూడా నిర్వహించాం. కోటి సంతకాల సేకరణలో కానీ, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ పోరాటం నెలల తరబడి జరుగుతున్న దాంట్లో కానీ, ఈరోజు సంస్థాగతంగా ఇంత బ్రహ్మాండంగా పార్టీ నిలబెట్టగలుగుతున్నా కానీ, వీటన్నిటికీ మళ్ళీ కారణం ఇన్స్పిరేషన్, స్ఫూర్తి, ఒక క్రమశిక్షణ కలిగిన నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని నడపడం. ఏమాత్రం చెల్లించలే. 14లో అధికారంలోకి వస్తామనుకున్నాం, అలా చెల్లించలే. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు కుట్రలతో అందరినీ లాక్కొని సంతలో పశువులు నెట్టుకుంటూ పోయినాడు ఎమ్మెల్యేలు, అయినా ఆయన చెల్లించలే. నంద్యాలలో సకల శక్తులు ఒడ్డి వాళ్ళను బై ఎలక్షన్లో ఇది చేశారు, అయినా చెల్లించలే. ప్రజలు ఉన్నారు, ప్రజల కోసం నిలబడినాము, ఇది ఒక పార్ట్ ఆఫ్ మన జర్నీ ప్రస్థానంలో అనుకున్నారు. ఆ తర్వాత 19లో మనం ఏం చూపించాం అండ్ మేనిఫెస్టోకు నిజమైన అర్థం కల్పిస్తూ అబద్ధ హామీలు ఎన్నైనా చెప్పిండొచ్చు. ఆ రోజు
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi, hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.